AI tools ఉపయోగించడం వల్ల ఉపాధ్యాయుల జీవితాలు ఎంత సులభమవుతాయో తెలుసా? సమయాన్ని ఆదా చేస్తూ పాఠ్య రూపకల్పనలో ఆటోమేషన్ ద్వారా మనకు ఎక్కువ సమయం దొరుకుతుంది. విద్యార్థుల డేటాను విశ్లేషించి వారి అవసరాలకు అనుగుణంగా వ్యక్తిగత పాఠ్య ప్రణాళికలు రూపొందించవచ్చు. పాఠ్య ప్రణాళికలను సరిపోల్చడం కూడా చాలా సులభం. ఉపాధ్యాయులకు సరైన వనరులను, వీడియోలు, ఇంటరాక్టివ్ కంటెంట్ను వెంటనే అందించగలుగుతాయి. విద్యార్థుల ప్రదర్శనపై డేటా ఆధారిత అవగాహనతో అవసరమైన మార్పులు చేయడం సులభం. ఇతర ఉపాధ్యాయులతో కలిసి పనిచేయడం, పాఠ్య ప్రణాళికలు పంచుకోవడం కూడా సులభం. ఆటల రూపంలో పాఠాలు, ఇంటరాక్టివ్ కంటెంట్ ద్వారా విద్యార్థుల ఆకర్షణ పెరుగుతుంది. తక్షణ ఫీడ్బ్యాక్, భాష మరియు అందుబాటు సహాయంతో పాఠాలను అందించడంలో మరింత సమగ్రత వస్తుంది. చివరగా, ఉపాధ్యాయుల అభిప్రాయాలను ఆధారంగా తీసుకుని AI tools నిరంతర అభివృద్ధి చెందుతాయి. ఈ విధంగా ఉపాధ్యాయుల పని మరింత సులభంగా, సమర్థవంతంగా మారుతుంది.